మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చర్చించుకోపోయేటటువంటి విషయం ఏంటంటే రాహుల్ మీనరాశి నుండి కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నాడు అదేంటని మీన మీనరాశి తర్వాత మామూలుగా మేషరాశిని మనం చూస్తూ ఉంటాము సవి చక్రం చూసేవాళ్ళం ఏ చక్రం చూసినా అంతే రాశి తర్వాత మేషరాశిలో జరుగుతుంది కానీ ఇక్కడ రాహు ఇద్దరూ కూడా ఆల్వేస్ ఎల్లప్పుడూ కూడా రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు ఆ విధంగా వారి యొక్క గమనం ఇప్పుడు అలాగే ఉంటుంది రాహు రాహుకేతువులిద్దరిని కూడా అక్కడ రాహు మేనంలోంచి వక్రగతి ఆయనకు అలవాటు కాబట్టి ఆయన వెనక్కి నడుస్తూ వస్తున్నాడు ఇప్పుడు కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు అంటే పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి నుండి ఆయన మేనంలో నుంచి కుంభంలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఇక్కడ ఎంతకాలం ఉంటారో ఈయన గమ ఈయన ఓర్బిట్ ఓర్బిట్ అంటే ఈయన యొక్క కక్ష ప్రకారంగా రాహు కానీ కేతువు కానీ ఒక రాశిలో సంవత్సరము ఆరు నెలల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ పదహారు తారీకు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటిన్నర సంవత్సరం అన్నట్టయితే మీకు మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో ప్రారంభం చేస్తున్నారు ఇరవై ఆరులో డిసెంబర్లో మూడవ తారీఖుతోటి తోటి మూడో తారీఖు వరకు అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు అంటే సంవత్సరం పాటు అంటే తిథుల ప్రకారం కొంచెం కరెక్ట్గా ఉండొచ్చు డేట్ల ప్రకారం ఒక రోజు ముందు ఎరకు రావచ్చు ఇందులో కొన్ని అధిక మాసాలని ఇవన్నీ కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి ఆ కారణాల ద్వారా ఒక పది రోజులు పదిహేను రోజులు అటు ఇటుగా జరగవచ్చు ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మూడో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వారు ఉంటారు ఈ కుంభరాశిలో ప్రవేశం వలన ఈ ద్వాదశ రాశులలో మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి కదా మేష వృషభ మిథున కర్కాటక సింహ కన్య తుల వృషిక ధనస్సు మకర కుంభ ఇది ఈ పన్నెండు రాసులు వారికి ఏ ఏ రాసులు వారికి ఫలితాలు ఇస్తాడు ఒకవేళ శుభ ఫలితాలు అయితే ఏ అన్ని రాసుల్లో ఒక రకమైన ఫలితాలు ఉంటాయి అట్లాగే ఏ ఏ రాసుల్లో కొంచెం దుష్ఫలితాలు ఇస్తాడు ఆ దుష్ఫలితాల్లో అన్ని రాసుల వారికి ఒకే రకమైన దుష్ఫలితాలు ఉంటాయా అంటే అవి కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఉంటుంది ఈ విధంగా ఆయన యొక్క ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రకారులు చెప్ తెలియజేశారు కాబట్టి ఏ ఏ రాసుల్లో సంచరించేటప్పుడు ఏ ఏ రకమైన దుష్ప్రభావాలు ఏ ఏ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఏ ఏ రాసులో వారికి ఏ ఏ శుభ ఫలితాలు అనేటటువంటిది మనకి శాస్త్రకారులు అన్ని అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత స్పష్టంగా మనకు అందజేశారు అది మనం తెలుసుకోవాల్సిన విధి మనది అయితే వీటి యొక్క బలాబలాన్ని ఇప్పుడు మనం ప్రశ్నించట్లేదు వాటి దగ్గరికి వెళ్ళాలంటే అది ఒక పెద్ద సబ్జెక్ట్ అవుతుంది అంటే స్వర్ణమూర్తి అని మూర్తి అని కాంశ్యమూర్తి ఇట్లా మూర్తి మంత్రం ఉంటుంది ఆ మూర్తి మంతాన్ని బట్టి ఆ ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి ఇక్కడ మనం మూర్తి మంత్రంతో పని లేకుండా కేవలం ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ ఫలితాలు ఏ రాశి వారికి కలగజేస్తూ ఉన్నారు అనేటటువంటి దాన్ని మనం చర్చించుకోబోతున్నాం ధను రాశి వారికి రాహుగ్రహ కుంభ సంచారం కుంభరాశిలో సంచారం ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది కుంభరాశిలోకి ఎప్పుడు వస్తున్నారు ఈయన అంటే పదహారవ తారీఖు మే నెల సంవత్సర పాటు అదే రాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఆ లాస్ట్ డేట్ కూడా మీకు కావాలి అన్నట్టు చెప్తాను మూడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు ఈ ధను రాశికి ఈ కుంభరాశి తృతీయ స్థానం అవుతుంది ఈ తృతీయ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తారా అశుభ ఫలితాలు కలగజేస్తారా శుభ ఫలితాలు అయితే ఏ ఏ విషయాలలో శుభప్రదమైన ఫలితాలు ఇస్తారు అశుభ ఫలితాలు ఇచ్చేటట్టయితే ఏ ఏ విషయాలలో అశుభ ఫలితాలు ఇస్తారు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇందులో అతిశుయోక్తులకు తావులేదండి మా ఛానల్లోనే అతిశయక్తులకి తావులేదు మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తి లేదండి అందుచేత మీకు ఇక్కడ శాస్త్రకారులు ఏమి చెప్పారు అనేటటువంటి దాని గురించే మనం మాట్లాడదాము ఇందులో మా సొంతం ఏముండదు కాబట్టి ఆ శాస్త్రకారు చెప్పిన విషయాన్ని మీకు చెప్తూ ఉన్నాం మన క్లేశం ధైర్యహానిహి హాని తథ భాతృద్వేషం మహా కష్టం విక్రమస్తు యథాపణి విక్రమస్తు అంటే విక్రమస్థానం అంటారు మూడో స్థానాన్ని విక్రమస్థానము అని అంటారు ఆ విక్రమస్థానంలో రాహు ఉండటం అంత శుభప్రదమైన ఫలితంగా మనకి కనిపించటం లేదు విక్రమస్థానంలో ఉన్నప్పుడు రాహు ఏం చేస్తున్నాడంటే రాహు రాహు తృతీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు ఇక్కడ మానహాని అగౌరవం కలుగుతూ ఉంటుంది మానహాని అంటే మనస్తాపం కలుగుతూ ఉంటుంది మనహ క్లేశం మనహాని అపకీర్తి కలుగుతూ ఉంటుంది అలాగే మనస్తాపం కలుగుతుంది అలాగే సహోదరులతోటి దీన్ని సోదర భావం అని కూడా అంటారండి భాతృభావం అని కూడా అంటారు అందుచేత అన్నదమ్ములతోటి వైరం వచ్చేటువంటి అవకాశం ఉన్నది అలాగే వివిధ రూపాలైనటువంటి కష్టాలన్నీ కూడా మహాకష్టం అనేక రకాల కష్టాలు అంటే అన్ని విషయాల్లోనూ కూడా చాలా విషయాల్లో కష్టాలు కలిగి చేస్తూ ఉంటాడని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది ఈ విధంగా మనకి మూడవ స్థానంలో ఉండటం వల్ల శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలు ఎవరండి మనకి రాహు కాబట్టి ఇక్కడ రాహుకి మీరు నిత్యము ఆయనకి సంబంధించినటువంటి శ్లోకం చదువుకోండి అలాగే మహాకష్టం అంటున్నారు కాబట్టి మీకు ఒక నలభై రోజులు నవగ్రహాల చుట్టూ తిరగటము ఆ నలభై ఒకటో రోజు రాహుకి అష్టోత్తర పూజ చేయించుకోవటము అవి చేయండి అదే రోజు పావు కేజీ మినుములు తీసుకుని బ్రాహ్మడికి దానం ఇచ్చేసేయండి సంకల్పం చెప్తారు వారు మీ చక్రంగా చూపించినట్టయితే వారు చెప్తారు ఆ రకంగా దానం చేసినట్టయితే ఈ యొక్క దుష్ప్రభావాల నుంచి బయటపడేటటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉంది ఈ విధంగా ఉంటుందండి శుభం